తెలిసిపోయింది సంగతి. ఈ దేశంలో బీజేపీ పరిస్థితి ఏందో రాహుల్ గాంధీ మొన్న ఓటు చోరీ కార్యక్రమం రామ్లీలా మైదానంలో పెట్టినప్పుడు వెరీ క్లియర్గా చెప్పారు, మోడీ డర్గా. ఎందుకంటే దోషినోడు పని చేయనోనికి భయం అవుతుంది. వెనుక ఎన్ని డబ్బులు ఉండని, వెనక ఎన్ని కోట్ల రూపాయలు ఉండని, పదవులు ఉండని, ఏం చేయని మోసం చేసి గెలిచిన వానికి భయం అవుతుంది, దొంగతనం చేసిన వానికి భయం అవుతుంది, ఈ దేశంలో ఏం చేయలేదు కాబట్టి భయం అవుతుంది, క్యాపిటలిస్టులను పెంచి పోషించింది కాబట్టి భయం అవుతుంది, ప్రజల సమస్యను తీర్చడం కోసమే నక్సలైట్లు వచ్చిందని చెప్పి సుప్రీంకోర్టే చెప్పింది. కానీ ఆ సమస్యలు తీర్చని బీజేపీ ఏం చేసింది, నక్సలైట్లు ఖతం చేసింది. కానీ ఇవాళ బీజేపీ భయపడుతూ ఉంది, ఎందుకంటే దొంగకు భయం ఎక్కువ, చేసింది లేదు. మళ్ళీ పాకిస్తాన్ గురించి, మళ్ళీ శ్రీరాముని గుడి గురించి తప్ప వాళ్ళకి చెప్పుకోనికే ఏం లేదు. ఏం చేసిందంటే ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టిందని చెప్తారు, వందే మాతరం గురించి చెప్తారు, నెహ్రూ గురించి. ఏం చేసిందంటే కుంభకోణాలు చేసిందని చెప్తారు, ఏంటంటే అది కాంగ్రెస్ ఖాన్ కుటుంబం అని చెప్తారు. వీళ్ళకి అవి తప్ప ఎన్ని రోజులు చెప్తారు ఇవన్నీ? హిందువులు చూసి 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 హిందువులు కదా, ఎవరైతే బీజేపీని ఇన్ని రోజులు నమ్ముకుంటూ వచ్చారో చెంప మీద పెట్టి సరుస్తారు, మామూలుగా సరసరు. అందుకనే చదువు రానోళ్ళు, చదువుకోనోళ్ళు, పిచ్చోళ్ళు, దొంగ సర్టిఫికేట్లు కొన్నోళ్ళు, మోసాలు చేసి ఇలా పైత్యం ఎక్కిన వాళ్ళందరూ కూడా పాలన చేస్తే ఇలా డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతదేశం లోపల ఇలా ఎంతో కష్టపడితే, ఎన్ని ప్రాజెక్టులు కడితే, ఎన్ని పాఠశాలలు కడితే, ఎన్ని ఐఐటీలు, ఎన్ని ఐఐఎంలు, ఎన్ని గ్రౌండ్స్, ఎన్ని శీతల కేంద్రాలు, ఎన్ని పాఠశాలలు, ఎంత ఆర్మీ, ఎన్ని విమానాశ్రయాలు, ఎన్ని రైల్వేలు, ఎన్ని ఓడరేవులు, ఎన్ని గ్రామాలకు విద్యుత్తు, ఇవన్నీ తయారు చేస్తే కాంగ్రెస్ వచ్చింది. మీరేం చేసిర్రు? తిడతారు, తిట్టుడు, కాంగ్రెస్ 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 అని వాళ్ళ కుటుంబం మీద పడి వస్తారు. ఈవీఎంలు లేక బిత్తరపోయిన బీజేపీ దేశంలో కూడా అదే జరగబోతూ ఉన్నది. మతాన్ని నమ్ముకొని కులపిచ్చి కానీ మతపిచ్చి కానీ ఉన్న పార్టీ కొన్ని రోజుల వరకు బతికి బట్టగట్టవచ్చు, కానీ భవిష్యత్తు మొత్తం దాంది కాదు అనేది తెలిసిపోయింది. ఈ రాష్ట్ర ప్రజలు, ఈ దేశ ప్రజలు బీజేపీకి పరిస్థితి ఏందో AVM media, AVM like చేసి షేర్ చేసి ప్రజలకు పంపాల్సిన విజ్ఞప్తి. జై భీమ్.